First year state martial arts karate పోటీలను తెనాలిలోని ఎన్టీఆర్ స్టేడియంలో మాస్టర్ నాగరాజు భట్టు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ పోటీలలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, చెన్నై రాష్ట్రాల నుండి ఐదు వందలకు పైగా విద్యార్థులు పాల్గొన్నారు. తెనాలిలోని ఎన్టీఆర్ స్టేడియంలో inter state martial art karate పోటీలు జరిగాయి. ఈ పోటీలు మాస్టర్ నాగరాజు భట్టు ఆధ్వర్యంలో జరిగాయి. ఈ పోటీలలో కథ మరియు కటా మరియు కమిటీ కేటగిరీలను నిర్వహించారు. ఈ పోటీలకు టోర్నమెంట్ గవర్నమెంట్ ఇన్ఛార్జ్గా style chief Victory Shotokan association do India వ్యవస్థాపకులు, అధ్యక్షులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నేటి సమాజంలో ఆత్మరక్షణ కొరకు మార్షల్ ఆర్ట్స్ చాలా అవసరమని చెప్పారు. మార్షల్ ఆర్ట్స్ నేర్చుకోవటం వల్ల మానసిక ఉల్లాసం, ఉత్సాహంతో పాటు శారీరక దృఢత్వం దోహదపడుతుందని అందే బాలచంద్ర మురళి తెలిపారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా Bigg Boss winner Nikhil, S P Ravichander, Venkata Suresh, Manju Bhavani, national consumers chairperson S P M S Ashok Babu, సహాయ ఆర్గనైజర్గా వీర బసువయ్య ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వివిధ రాష్ట్రాల నుంచి మార్షల్ ఆర్ట్స్ మాస్టర్స్ బాబురావు, శ్రీనివాస్, వెంకటేష్, సత్యబాబు, హాజీ, దుర్గారావు తదితరులు పాల్గొన్నారు.
ఓపెన్ మార్షల్ ఆర్ట్స్ ఛాంపియన్షిప్ని ఈరోజు ఎన్టీఆర్ స్టేడియం తెనాలిలో నిర్వహిస్తూ ఉన్నారు. ఈ యొక్క ఛాంపియన్షిప్కి చీఫ్ ఆర్గనైజర్గా నాగరాజు భట్టు గారు ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. ఈ యొక్క కార్యక్రమానికి మూడు రాష్ట్రాల నుంచి, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, చెన్నై రాష్ట్రాల నుంచి దాదాపుగా ఆరు వందల పై విద్యార్థులు ఈ పోటీలో పాల్గొనడం జరిగింది. ఈ పోటీలు సాయంకాలం వరకు కొనసాగడం జరుగుతుంది. ఈ యొక్క ఈవెంట్లో కథ, కుమితి, టీమ్ కటా మరియు వెపన్స్ డెమోన్స్ట్రేషన్తో పాటు వివిధ కేటగిరీల్లో age under fourteen years, minus twelve years, plus sixteen, అదేవిధంగా సీనియర్స్ ట్వంటీ వన్ ఏజ్ కేటగిరీలో ఈ యొక్క పోటీలు నిర్వహిస్తారు. గెలుపొందిన విద్యార్థులకు గోల్డ్, సిల్వర్ మరియు బ్రాంజ్ మెడల్స్ తోటి పాటు అదేవిధంగా టీమ్ ట్రోఫీస్ కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది. మేము విక్టరీ షోటోకాన్ నుంచి ఈ యొక్క ఛాంపియన్షిప్ని ఇక్కడ నిర్వహిస్తూ ఉన్నాం. చాలా ధన్యవాదాలు. ఇక్కడికి పార్టిసిపేట్ చేసిన మాస్టర్స్కి, వారి పిల్లలకు, అదేవిధంగా తల్లిదండ్రులకు మా యొక్క ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ సాయంత్రం వరకు మేము వచ్చాక రిజల్ట్స్ కూడా పంపించడం జరుగుతుంది.